అసలు ఆ చెల్లిని చూస్తే ఎంత ఆశ్చర్యం అనిపించిందంటే, రెండు సంవత్సరాల క్రితం మేము అదే ఇంటికి వెళ్తే, గృహ దర్శనానికి వెళ్తే, ఆ చెల్లి నేను ప్రార్థన చేయడానికి వస్తే బయటికి రాలే. ఎందుకంటే ఆమెకి ఇష్టం లేదు, ఆమెకి రావడం ఇష్టం లేదు. అసలు ఏదో వచ్చి అలా కూర్చోలే, కూర్చుంది మొత్తానికి ఏదో అలా ప్రార్థన చేయించుకుని వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఎవరో చెబితే ఆమె వచ్చి ఒక వారం వాక్యం ఉంది, ఆ తర్వాత వారం వాక్యం ఉంది, అలా ఒక సంవత్సరం సంవత్సరన్నర అయింది. ఇప్పుడు ఇంటికి వెళ్తే చిన్న కుటుంబం అండి, వాళ్ళ భర్తకి రోజుకి ఐదు వందలు జీతం అంతే. చిన్న ఏదో మెకానిక్ అనుకుంటే ఐదు వందల రూపాయలు ఇస్తారు. కానీ ఆ ఇంటికి వెళ్తే గోడమ్మట అన్ని వాగ్దానాలు రాస్తున్నాయి. తన హృదయానికి తాకిన కొన్ని వర్తమానాలు, నేను చెప్పిన వర్తమానం ఆదివారం నేను నోట్స్లో ఏ వర్తమానం ఎట్లా చెప్తానో అంత బాగా నోట్స్ రాసుకుని గోడల మీద పెట్టింది. ఏంటమ్మా ఇవన్నీ అని అడిగితే, ఒకప్పుడు చర్చికి రావాలనిపించేది కాదన్నా, కానీ మీ వాక్యాలు వినటం స్టార్ట్ చేశాక వాక్య ప్రకారం బతకాలన్న ఆశ ప్రారంభమైంది. ఆశ నాలో ఎంత ప్రారంభమైందంటే ఎన్ని పోరాటాలు వచ్చినా నాకు ఇదిగో ఇవే ధైర్యం ఇస్తున్నాయి. ఆ ఆ ఇంట్లో నాలుగు వైపుల గోడల మీద వాగ్దానాలే. ప్రత్యక్ష సాక్షులు నాతో వచ్చిన వారిని మీరు అడగచ్చు. డేట్ వేసి మరి పెట్టింది వాగ్దానాలు, డేట్ వేసి మరి రాసింది వాక్యాలు. అన్నయ్య ఎన్ని పోరాటాలు ఎదురైనా ఈ వాక్యమే నాకు ధైర్యాన్ని ఇస్తుంది. ఈ రాత్రి నేను చెప్తున్నాను, విధేయత నిన్ను తొట్టిల్లనివ్వదు. చివరగా ప్రార్థన చేసే ముందు ఈ మాట చెప్తున్నాను, విధేయత తగిన సమయంలో నిన్ను హెచ్చిస్తుంది. బైబిల్ చెప్పింది, ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్సులో కలిగి ఉండుడి, తగిన సమయంలో ఆయన మిమ్మును హెచ్చించును. తగిన సమయం అనండి అందరూ ఒకసారి, ఇంకొంచెం గట్టిగా. తగిన సమయం అంటే అర్థం ఏంటో తెలిసిన? ఆయన నీ జీవితంలో ఎప్పుడు ఏది చెయ్యాలో అది ఆయనే చేసేస్తాడు. నువ్వు ఒకటే చేయాలి, ఆ టైం వచ్చే వరకు ఆయన చేతుల కింద నువ్వు విధేయత చూపించాలంతే. ఆ టైం వచ్చినప్పుడు దేవుడు లోయలో పోయి పద్మములాగా దేవుడు నిన్ను బయటికి తీసుకొచ్చేస్తాడు. హల్లెలూయా. కనుక ప్రియులారా, నేను ప్రార్థన చేసే ముందు మీతో ఈ విషయం చెప్తున్నాను, దయచేసి విధేయత చూపించండి. మీ హృదయాన్ని కఠినపరుచుకోకండి. ఏ విషయాల్లో మీరు మార్చుకోవాలి, ఏ విషయాల్లో మీరు సరి చేసుకోవాలి, ఈ మొదటి రాత్రే. అస్సలు ఇంక ఇప్పుడు నేను ప్రార్థన మొదలు పెట్టాక ఇంకెవరు అటు ఇటు లెక్కకూడదు. నేను మీకోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను ఈ రాత్రి. ఒకటే నిర్ణయం తీసుకోండి, నా మనసులో ఏది మార్చుకోవాలో ఈ రాత్రి నేను అది మార్చుకుంటాను. నేను ఈ రోజు నుండి ఖచ్చితంగా నాలో విధేయత ఉంటే నేను తగ్గించుకుంటాను. అది నా చూపుల్లో, అది నా మాటల్లో, అది నా ప్రవర్తనలో నేను తగ్గించుకుంటాను. ఎదుట వ్యక్తి కోసం నేను ఎదురు చూడను, నేనే పది మెట్లు దిగుతానయ్యా. ఎందుకో తెలిసిన అమ్మా, నువ్వు ఎవరిని చూసి తగ్గించుకోక, మహానుభావుడైన యేసు ప్రభుల వారిని చూడు. ఆయన ఎంత తగ్గించుకున్నాడో చూడు. ఏమండి, ఆయన సిలువలో బట్టలు లేకుండా ఏమండి దిగంబరిగా ఉండడం ఏంటండి అసలు? ఎందుకండి ఆయన తగ్గించుకోవాలి? తల వాల్చుకుంటే కూడా ఆయన స్థలం లేదా? స్థలం వాల్చుకోవడానికి ఆయన స్థలం లేదా? ఎంత సింపుల్ జీసస్ అండి ఆయన. ఎంత తగ్గించుకున్నారండి, ఎంత సాధారణంగా ఉన్నారండి ఆయన. ఎందుకంటే మనం హెచ్చించుకుంటున్నాం? ఏం చూసండి మనం హెచ్చించుకోవాలి? ఈ రోజున్న వయసు ఉంటుందా? ఈ రోజున్న అందం ఉంటుందా? ఈ రోజున్న బలం ఉంటుందా? ఈ రోజు నీ చుట్టూ జైలు కొట్టే మనుషులు రేపు ఉంటారా? దేవా, అసలు హెచ్చించుకోవడానికి నా దగ్గర ఏమీ లేదు, నన్ను నేను తగ్గించుకుంటాను. అలాంటి విధేయత నా హృదయంలో కావాలి. ఆ విధేయత నిన్ను తొట్టిల్లనివ్వదు. అసలు ఇంకా పడిపోవు. ఎవరో ఎన్నో మాట్లాడుతున్నారు, వాడు ఇలా మాట్లాడతాడు, వీడు ఇలా మాట్లాడతాడు, యేసు ప్రభు గురించి తగ్గించి మాట్లాడుతున్నారు, అలా చేసి ఇలా చేసి, ఏమైనా ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని విపత్తులు వచ్చినా, ఏమైనా నీ మీద పడిని నువ్వు నిలుస్తావు, కానీ నువ్వు పడిపోవు. ఫైనల్గా రైట్ టైంలో దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. ఆయన నిర్ణయించిన సమయంలో దేవుడు నిన్ను పైకి లేవనెత్తుతాడు. అడుగుతావా, నా హృదయంలో నేను విధేయత కలిగి ఉంటానయ్యా. ఇంక ఈ రోజు నుంచి నా హార్ట్లో, ఇందాక నేను చెప్పాను, ప్రార్థన చేసుకుంటున్నప్పుడు నీ వైట్ పేపర్లో నీకెందుకురా ఈ డాట్ ఉంది అని నా ఆ స్వరం నాకు ఎలా వినిపించిందో ఈ రాత్రి నీకు వినిపించాలి ఆ మాట. ఎందుకు ఇంకెందుకు నేను ఈ విషయంలో సరి చేసుకోకుండా ఉండాలి? నేను ఇంకా ఎందుకు ఇంత గర్వంగా మాట్లాడాలి? ఎందుకు నేను ఇంత గర్వంగా ఎందుకు ప్రవర్తిస్తున్నాను? ఏ ఏమో నాది నాకు అంత ఉంది, ఎంత ఉంది, ఏముంది, అంత ఎంత ఉంది. ఆ ధనవంతుడు అలాగే అన్నాడు. గోడౌన్స్ పడగొట్టి ఇంకో గోడౌన్స్ కట్టాడంట. దేవుడు అన్నట్టు ఈ రాత్రే.